Welcome to my channel. ఇవాళ ప్లెయిన్ చీరకు పెయింట్ నేర్చుకుందాం మనం. ఇదిగోండి, ముందుగా కలర్ ఇట్లా వేసి ఇది ఇట్లా డిప్ చేయాలి. ఈ గోల్డ్ కలర్ కూడా, గోల్డ్ కలర్ ఫస్ట్ వేస్తే చూడండి ఎట్లా వచ్చిందో, తర్వాత ఇట్లా వచ్చింది. ఇంకా ఆరాలి మనకి. ఇదిగోండి ఇట్లా వచ్చింది. గ్రీన్ వేద్దాం. ఈ రెండింటికి మధ్యనండి గట్టిగా ఫ్రెష్ చేయాలి మనం. ఇది కొట్టిన దాన్ని బట్టి మనకు డిజైన్ వస్తుంది. అది ఒక చేత్తో వీడియో తీస్తే పడలేదు చూసారా. ఇది ఇందాక వేసాను, ఇది బాగా వచ్చింది చూడండి. ఫస్ట్ టైం కదా. ఇంకోటి వేద్దామా? కొంచెం గట్టిగా ఫ్రెష్ చేయాలి. ఒక్క చేత్తో కదా, ఒక చేత్తో వీడియో తీస్తున్నా, స్టాండ్ పెడితే కుదరట్లా. ఇది ఇట్లా వచ్చింది. ఇదే బాగా వచ్చింది, రెండు చేతులతో చేసింది. ఈజీగా వేసేసుకోవచ్చండి. ఇట్లాంటి దాని మీద ఇది పోసుకుని ఇట్లా డిప్ చేసి, అంటే వేరే వేరే వీడియోలు ఎందుకు, మన లేడీస్ పనికొచ్చే వీడియో చేద్దాంలే అని ఇంకా పెయింట్ వేసి చూపిద్దాం, తర్వాత వర్క్ చేసి చూపిద్దామని. ఇది చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇది ఎల్లో కదా అని నేను గ్రీన్ తీసుకున్నాను, గ్రీన్కి ఏమో ఎల్లో తీసుకున్నాను. ఇక్కడ లైట్గా వచ్చింది ఫస్ట్ వేసింది చూసారా. ఇది కొంచెం పర్వాలేదు, ఫస్ట్ శారీ కదా. మామూలుగా మనకు టైం అయితే ఎక్కువ పట్టదండి. ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ వస్తే ఇలాంటి వీడియోలు చేస్తాను నేను. మనకు ఉపయోగపడే వీడియోలే చేస్తాను. అంటే బయట మగ్గం వర్కులు పెయింట్లు చాలా అవుతున్నాయి కదా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అంతంతంటే ఇబ్బంది. ప్లెయిన్ చీర కొనేసుకుని, ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ ఈ శారీ, నేను ఆన్లైన్లోనే కొన్నాను. అట్లా అంచొచ్చి ఉంటుందని బాగుంటుందని కొన్నాను. ఇట్లా వేసుకోవటమే. టూ కలర్స్ తెచ్చుకుని ఇవి కూడా నేను ఆన్లైన్లోనే పర్చేస్ చేశాను అనమాట. ఇవి కొన్ని బాగా వచ్చినాయి, కొన్ని బాగా రాలేదు డిజైన్స్. ఇవి కొనుక్కోవటమే మనకు కావాల్సింది ఇవేనండి. ఇవి ఈ డిజైన్స్ బార్డర్ కూడా ఉంటుంది. మనం ఇట్టా అంచు రాకుండా ప్లెయిన్ శారీ అయితే ఇవి మొత్తం నాకు సిక్స్ వచ్చినాయి. సిక్స్ టూ ఫిఫ్టీ అంత పడినాయి నాకు ఇవి. ఇది పాతదే అంతకుముందు. ఈ గ్రీన్ బాటిల్స్ రెండు తీసుకున్నాను, ఎల్లో బాటిల్ ఒకటి తీసుకున్నాను. గ్రీన్ బాటిల్స్ రెండు, ఎల్లో బాటిల్ ఒకటి.
ఇట్లా ప్లేట్లో పెట్టుకుని ఆ స్పాంజ్ మీకు చూపిస్తే ఇట్లా మనకు బట్టల్లో వస్తుంది కదా, దీన్ని రెండు మడతలు వేసుకొని పెట్టుకోవాలి. ఇంకొంచెం మందం అయితే రెండు చాలు అన్నమాట. Thank you watching my video. Subscribe my channel. Take care all. Happy gardening.